Hi friends, total how many Kantara fans are here? ఈసారి కాంతార 2ని చాలా గట్టిగానే ప్లాన్ వేశారు. Kantara team blockbuster, full support Telugu audience please. Kantara chapter 1 trailer అద్భుతంగా ఉంది. Rishab Shetty గారు మన సంస్కృతి, భావాలు, కథనాలు ఒకే ఫ్రేమ్లో చూపించారు. తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో గెలుచుకున్నారు. ఈ సినిమా కన్నడ ఇండస్ట్రీలో 1000 కోట్లు కొట్టాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తెలుగు రాష్ట్రాల్లో 100 కోట్లు కొట్టాలి అని కూడా కోరుకుంటున్నాను. దైవం వస్తుంది. Rishab Shetty మాటలు లేని మాంత్రికం. ఎప్పుడైతే మనిషి అధర్మం వైపు వెళ్తాడో ధర్మాన్ని కాపాడడానికి ఆ పరమేశ్వరుడు తన అనుచరుల్ని ఖచ్చితంగా పంపిస్తూనే ఉంటాడు. ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చాయి. Rishab Shetty గారు విషన్లో, కథనంలో ఇంటెన్సిటీ మరియు విజువల్స్ అన్నీ టాప్ క్లాస్. ఈ సినిమా మన పూర్వీకుల గౌరవం, మన సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ మూవీ అయితే చాలా బాగుంది. అసలు ట్రైలర్ చూస్తూనే మతిపోయేలా ఉంది. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరూ ఎప్పుడెప్పుడు మూవీ వస్తుందా అని ఎక్సైట్మెంట్తో ఉన్నారు. కాకపోతే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎప్పుడెప్పుడు మూవీ వస్తుందా అని చెప్పి దానికోసం వెయిట్ చేస్తున్నాను. మరి మీరు కూడా అలాగే అనుకుంటూ ఉంటే ఓ చిన్న లైక్ చేయండి ప్లీజ్. kantara 2 trailer చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే మీరు చూసిన తర్వాత ఎలా ఉందో నాకు ఓ చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి ప్లీజ్.